మీరు చూస్తుంది గార్ల రైల్వే స్టేషన్. ఇది పరిస్థితి, గార్ల రైల్వే స్టేషన్ పరిస్థితి. ఇక్కడ ఎంతోమంది ఖమ్మం, వరంగల్, విజయవాడ, హైదరాబాద్, సికింద్రాబాద్ వేరే ప్రదేశాలకు కూడా పోతారు. ఆదాయం మరింత ఉన్నా కూడా ఇక్కడ సౌకర్యాలు లేవు. ఎన్నిసార్లు అఖిలపక్ష పార్టీ నాయకులు ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఈ మాత్రం రా మారట్లేదు. చూడండి ఎట్లుందో. కూర్చుందామన్నా కూడా కూర్చోలేని పరిస్థితి. ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా మారట్లేదు. దయచేసి అధికారులు ఇప్పటికైనా స్పందించి ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని కోరుకుంటున్నాం. టికెట్లు ఇచ్చే కౌంటర్ దగ్గర కూడా ఇదే పరిస్థితి. చూడండి, ఇక కూర్చునే కాడ ఇది. ఇంకా లోన్ అయితే రైల్వే స్టేషన్ అనాలన్నా దాన్ని ఏమనాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే సగం సగమే ఉన్నది. చూడండి, ఇది టికెట్లు, ఈ టికెట్లు ఇచ్చే పరిస్థితి ఇది కౌంటర్. దయచేసి అధికారులు స్పందించి ఈ రైల్వే గార్ల రైల్వే స్టేషన్ని